నమస్కారం, ఆలోచన అమృతానికి స్వాగతం. పార్లమెంట్లో ఎన్నికల కమిషనర్ల నియామకం బిల్లు మొన్న లోక్సభలో, నిన్న రాజ్యసభలో పాస్ అయింది. దీంతో మరి కొత్త బిల్లు చట్టంగా మారిన సందర్భంలో రాష్ట్రపతి సంతకమే మిగిలింది. దీనిపై సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పు, పోయిన మార్చిలో ఇచ్చిన తీర్పు పై వ్యతిరేకంగా ఉంది కనుక మరి దీని మీద సుప్రీంకోర్టులో ఇది చెల్లుతుందా లేదా అనే సంశయం ఇవాళ మరి న్యాయవర్గాల్లో ఉంది. దీని మీద మనం మాట్లాడుకుందాం. అసలు మొదటగా ఎన్నికల కమిషన్లు ఇప్పటిదాకా ఎవరు నియమిస్తున్నారు, ఎవరు నియమించాలని సుప్రీంకోర్టు చెప్పింది, ఇవాళ బిల్లు చట్టంగా మారిన సందర్భంలో దీ దీన్ని ఎట్లా చట్టంగా మార్చారు, ఈ మూడు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. గతంలో మనకు ఎన్నికల కమిషనర్ల నియామకం అనేది ప్రభుత్వం డైరెక్ట్గా చేసేది, ఉన్న ఉన్నతాధికారుల నుంచి ఎంపిక చేసి అందులో నుంచి కొందరిని తీసుకొని చేసేవారు. కేంద్ర సర్వీసులో ఉన్న వాళ్ళను ఎన్నికల కమిషన్లను నియమించేవాళ్ళు. మొదట్లో శేషన్ ఉన్నప్పుడు శేషన్ నియామకం చివరిది, అది ఒక్కరే ఉండేవారు ఎన్నికల కమిషన్ అప్పటి వరకు. Twenty fifth January nineteen fifty రాజ్యాంగం దినోత్సవం ఏదైతే ఇరవై ఆరు నవంబర్ నైన్టీన్ ఫార్టీ నైన్ తర్వాత ఇరవై ఐదు జనవరి రెండు వేల పంతొమ్మిది వందల యాభైలో మనం ఈ ఎన్నికల కమిషనర్ ఎన్నికల కమిషన్ చట్టాన్ని తీసుకొచ్చుకున్నాం. ఫస్ట్ ఎన్నికల కమిషనర్గా ఆనాటి నియామకం జరిగింది. తెల్లవారే Republic Day twenty six January nineteen fifty. అంటే అదే రకంగా ప్రతి జనవరి ఇరవై ఐదున మనము ఈ ఎన్నికల కమిషన్ దినోత్సవాన్ని, ఓటర్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అట్లా చూసుకుంటే మనకు ఆనాటి నుంచి శేషన్ వరకు ఒకే ఒక ఎన్నికల కమిషనర్ ఉండేవారు, కేంద్ర ప్రభుత్వం నియమించేది. కానీ ఎప్పుడైతే శేషన్ ఆ రోజు ఆయన పదవీ కాలంలో ఉన్న చట్టాలను వాడుకొని రాజకీయ పార్టీలను నియంత్రణలు పెట్టడానికి అనేక ఆ ఉన్న చట్టాలని వాడుకొని అనేక మార్పులు తీసుకొచ్చారు. దానితో ఒకే ఒక్క కమిషనర్ ఉంటే మా చేతిలో ఉండడు కనుక దీన్ని డైల్యూట్ చేసి ముగ్గురు కమిషనర్లు పెడదామని ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు భావించినాయి. అదే రకంగా అప్పటి నుంచి శేషన్ తర్వాత ముగ్గురు ఎన్నికల కమిషనర్లు నియమించడం మొదలైంది. అంటే ముగ్గుట్లో ఇద్దరు ఏదంటే అది అవుతుందని. కనుక ఆ ముగ్గుట్లో చాలామంది ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు, ఒకరి మాట ఒకరు వినేవాళ్ళు కాదు. ఎప్పుడు కూడా మారుతుంటారు కనుక ఒక కమిషనర్ పదవీ కాలం పూర్తి కాగానే మరొక కమిషనర్ వస్తుంటాడు కనుక అందులో సీనియారిటీ ప్రాతిపదికన చీఫ్ ఎలక్షన్ కమిషన్ నియమించేవారు. ఇదంతా ఒక ప్రహసనంగా ఉంది అని చెప్పి ఏదైతే ఇంతకుముందు సుప్రీంకోర్టులో వేసిన కేసుల్లో చాలామంది పేర్కొనడం వల్ల పోయిన మార్చి రెండు వేల ఇరవై మూడు మార్చిలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. సంచలనాత్మక తీర్పు ఏంటంటే, మీరు సిబిఐ డైరెక్టర్ను ఎట్లా నియమిస్తారో అదే రకంగా ఎన్నికల కమిషన్ నియామకం కూడా చేయండి అని చెప్పి.
సిబిఐ డైరెక్టర్ ఎవరు నియమిస్తారు? ప్రధానమంత్రి చైర్మన్గా ఉంటారు. మరి ప్రతిపక్ష నాయకుడు లేకుంటే ప్రతిపక్ష హోదా లేకపోయినా అత్యంత మెజార్టీ గల పార్టీ నాయకుడు లోక్సభలో, అట్లానే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, వీళ్ళు ముగ్గురు కలిసి నియమిస్తారు. అట్లాగా ఎన్నికల కమిషనర్ నియామకం కూడా చేయండి అని చెప్పి సుప్రీంకోర్టు పోయిన మార్చి రెండు వేల ఇరవై మూడు మార్చిలో తీర్పు ఇచ్చింది. దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు కొత్తగా ఎన్నికల కమిషనర్ల చట్టాన్ని మరి బిల్లును ప్రవేశపెట్టి రా మొదలు లోక్సభలో తర్వాత రాజ్యసభలో దీన్ని పాస్ చేసుకున్నది. ఈ చట్టంగా మారే క్రమంలో దీనిలో ఉన్న రొసుగులు ఏమిటి మనం చూద్దాం. సుప్రీంకోర్టు తీర్పులో స్పష్టంగా ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, అట్లాగే మనకు చీఫ్ మన supreme court chief justice CJ, ఈ ముగ్గురు కానీ లేకుంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ సూచించిన మరొక న్యాయమూర్తిని కానీ ఉంచాలి. కానీ సుప్రీంకోర్టుకు సంబంధించిన ఇద్దరిని పక్కన పెట్టి, ఒకరు కానీ ఇద్దరు కానీ పక్కన పెట్టి ఇందులో ఈ కొత్త చట్టంలో ఏం చేర్చారంటే మనకు మంత్రివర్గంలోని ఒక మంత్రిని ప్రధానమంత్రి నియమించవచ్చు. అంటే ముగ్గురు, ప్రధానమంత్రి, తన మంత్రివర్గంలో ఒక మంత్రిని, అట్లాగే ప్రతిపక్ష నాయకుడు, ఈ ముగ్గురితో అని చెప్పి ఇవాళ కొత్త చట్టం అమల్లో, కొత్త చట్టం మన బిల్లు చట్టంగా మారింది. దాంతో ఇప్పుడు ఏంటంటే సుప్రీంకోర్టు తన తీర్పును మరి పాటించలే కనుక మళ్ళీ ఎవరైనా సుప్రీంకోర్టుకు పోతే ఈ చిక్కుముడి అట్లాగే ఉంటుంది, ఇది చెల్లనేరు అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెండే కాదు, చాలా మనకు సమాచార కమిషనర్లను కూడా నియమించేటప్పుడు పద్ధతి పాటించాలి. సమాచార కమిషనర్లను కూడా నియమించేటప్పుడు మీరు ఏదైతే న్యాయమూర్తి, సుప్రీంకోర్టు న్యాయమూర్తి హోదా ఎట్లిస్తున్నారో ఆ రకంగా ఇవన్నీ కూడా రాజ్యాంగ సంస్థలు వీటి నియామకంలో జాగ్రత్తలు పాటించాలి. లేకపోతే ప్రభుత్వానికి అనుకూలంగా ప్రవర్తించే అవ అవకాశం ఉంది వీళ్ళందరూ కూడా అని చెప్పి ఒక ఈ సుప్రీంకోర్టు హెచ్చరించింది కూడా. కానీ సిబిఐ డైరెక్టర్ విషయంలో మనం చూస్తుంటే మరి సిబిఐ ఎప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం అనుకూలంగా వ్యవహరిస్తుందని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీజేపీ ఆ మాట అంటూ ఈ మనకు పెంపుడు చిలకల ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి పెంపుడు చిలకగా పనిచేస్తుందని సిబిఐని విమర్శించింది ఇదే బీజేపీ పార్టీ ఆనాడు. దాంతోపాటు ఇంకేమన్నదంటే సిబిఐ అంటే ఇన్వెస్టి కాంగ్రెస్ ఇన్వెస్టిగేషన్ బ్యూరోగా పనిచేస్తుందని చెప్పారు. సరిగ్గా దానికి ఉల్టాగా ఇప్పుడు బీజేపీ కూడా ఈ సిబిఐని తనకు గిట్టని వారి మీద, ప్రతిపక్ష పార్టీల నాయకుల మీద, రాజకీయ నాయకుల మీద, ముఖ్యంగా తమకు వ్యతిరేకంగా ఉన్న రాజకీయ పార్టీల నాయకుల మీద దీన్ని ఉపయోగిస్తుంది. ఈడీని కానీ మనకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ ఒక అపవాదం ఉంది. అది చాలా వరకు నిజమే కూడా. ఎందుకంటే ఇది కూడా ఇప్పుడు ఏమైందంటే పెంపుడు చిలక పోయి పెంపుడు కుక్కగా అయిపోయింది. సిబిఐ అనేది అధికార పార్టీకి పెంపుడు కుక్కగా మారిపోయింది. ఎవరి మీద దాడి చేయమంటే వాళ్ళ మీద దాడి చేసి కరుస్తుంది. అందులో నిజమున్నా లేకపోయినా, పట్టుబడ్డా లేకపోయినా బట్టగాల్చి మీదేస్తుంది అనే ఒక అపవాదాన్ని మూట కట్టుకుంది. మనకు కన్విక్షన్ రేటు కూడా సిబిఐ ఏదైతే కేసులు చేస్తున్నదో, ఈడీ ఏదైతే కేసులు చేస్తున్నదో కన్విక్షన్ రేటు కూడా పెద్దగా లేదు అనేది కూడా నడుస్తున్నది. కనుక సిబిఐ మీద, ఈడీ మీద ఏదైతే ఇప్పుడు జరుగుతున్న అపవాద ప్రచారం ఉందో దీన్ని పరిహరించడానికి ఇటువంటి రాజ్యాంగ సంస్థల నియామకం స్పష్టంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా ఉంటే బాగుంటుందని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పును పాటించకుండా ఇప్పుడు కొత్త చట్టం మనకు ఏదైతే వీళ్ళు తెచ్చారో ఎన్నికల కమిషన్ నియామకంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని కానీ లేకుంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సూచించిన వ్యక్తిని కానీ పక్కన పెట్టి ఇవాళ కొత్తగా మరి ఒక మంత్రిని చేస్తూ చట్టం చేశారు. ఈ చట్టం ఎంతవరకు చెల్లుతుంది, ఏ రకంగా ఉంటుంది సందేహాస్పదమే. కానీ సుప్రీంకోర్టు మీద కూడా ఒక విమర్శ ఉన్నది. కొలీజియం విషయంలో మేము కొలీజియం వద్దు, మేము జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ పెడతామంటే మీ కాళ్ళకి మీరే మొక్కుకొని మీరే దీర్ఘాయుష్మాన్ భవ అనుకుంటున్నారు కదా, మీ నియామకమేమో మీ ఇష్టపూర్వకంగా జరగాలి, మరి ప్రభుత్వం చేసిన నియామకాల్లో మీరు జోక్యమైంది అనే ఒక ప్రశ్న కూడా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి, ఇతరత్ర గతంలో మనకు ఉపరాష్ట్రపతి కానీ లా మినిస్టర్ కానీ ఇది ఈ ప్రశ్నను సుప్రీంకోర్టుకు వేసిన సందర్భం ఉన్నది. అంటే మీ నియామకాలేమో మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోవచ్చు, కానీ ప్రభుత్వం చేయాల్సిన నియామకాలు మీ జోక్యం ఏమిటి అనే ప్రశ్న కూడా సుప్రీంకోర్టుకు వస్తున్నది. అంటే తన దాకా వస్తే సుప్రీంకోర్టు గతంలో జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ వేసినప్పుడు దాన్ని కొట్టేసింది, అవసరం లేదని చెప్పి. పైరవీల ద్వారా లేకపోతే వాళ్ళని వాళ్ళు నియామకం చేసుకునే ద్వారా వస్తున్న సందర్భంలో కొలీజియంకు కేంద్ర ప్రభుత్వానికి మధ్యన పెద్ద ఘర్షణ జరుగుతుంది. ఇప్పటికే వాళ్ళు సిఫార్సు చేసిన న్యాయమూర్తులను, ఎంపిక చేసిన న్యాయమూర్తులను మరి న్యాయమూర్తులుగా నియమించడానికి లా కమిషన్ కానీ మనకు ఇటు పక్కన కేంద్ర ప్రభుత్వం కానీ చొరవ తీసుకోవడం లేదు, చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనే ఆవేదన గతంలో ఏడుస్తూ చెప్పిన ప్రధాన న్యాయమూర్తులు ఉన్నారు, కోపంగా చెప్పిన ప్రధాన న్యాయమూర్తులు ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఏంటంటే ఈ ఎప్పుడైతే ఇప్పుడు ప్రధాన న్యాయమూర్తి ఉన్నారో వారు కూడా హెచ్చరించారు కూడా, ఇది సరైనది కాదని చెప్పి. కనుక ఇప్పుడు న్యాయ వ్యవస్థకు కేంద్ర ప్రభుత్వానికి మధ్య ఘర్షణ ఇప్పుడు ఈ ఎన్నికల కమిషన్ల నియామకంతో పెరుగుతుందేమో అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మా తీర్పుకు అనుగుణంగా లేదు, మొన్నటి మార్చిలో వచ్చిన తీర్పుకు అనుగుణంగా లేదని చెప్పి రాజ్యాంగ పరిశీలనకు వచ్చినప్పుడు దీన్ని మరి ఎన్నికల కమిషన్ల నియామక చట్టాన్ని కొట్టివేసే అవకాశం కూడా, సుప్రీంకోర్టు కొట్టివేసే అవకాశం కూడా మనం కాదనలేం. ఇది తర్వాత జరిగే పరిణామాలు ఎట్లా ఉంటాయో కానీ ఇప్పుడైతే లోక్సభలో మొదలు, తర్వాత రాజ్యసభలో డిసెంబర్ పదమూడు నాడు మరి నిన్ననే ఈ కొత్త చట్టాన్ని మనకు బిల్లు ఆ బిల్లును చట్టంగా మారుస్తూ ఏకగ్రీవ తీర్మానం చేశారు. మూజువాణి ఓటుతో ప్రతిపక్షాలు ఎంత మొత్తుకున్నా కూడా ప్రతిపక్షాల మాట వినకుండా చేశారు. ఇది చెల్లుతుందా లేదా అని సుప్రీంకోర్టు మళ్ళీ తన పరిశీ తన ముందు పరిశీలనకు వచ్చినప్పుడు తేల్చి చెప్తుందని నా ఉద్దేశం. నమస్కారం.
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
ఆహా, ఎల్ఐసి.
ఎల్ఐసి యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.